Hi friends, welcome back. ఈ వీడియోలో మనం ఓ లెటర్తో స్టార్ట్ అయ్యే పేరు గల వ్యక్తి యొక్క జీవితం, గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. ఓ అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 15వ అక్షరం. ఇది జ్ఞాననేత్రానికి సంకేతం. ఈ అక్షరం సమస్తాన్ని తనలో ఇముడ్చుకున్న విశ్వాంతరాళానికి గుర్తు. ప్రణవనాదమైన ఓంలో ఇది మొదటి అక్షరం. పేరు ముందు కానీ చివరిలో కానీ ఈ అక్షరం ఉన్న వ్యక్తులకు దివ్య దృష్టి, దూరశ్రవణం, భవిష్యత్ దర్శనం లాంటి దివ్యశక్తులు లభించే అవకాశం ఉంది. ఆ వ్యక్తులు దివ్య శక్తులు కలిగి జీవితాంతం దివ్యానుభూతులు పొందుతారు. ఈ అక్షరం పేరులో ఉన్నవారు దృఢ సంకల్పం, మత విశ్వాసాలు, నైతిక విలువలు కలిగి ఉంటారు. సహనం, ఓర్పు కలిగి ఉంటారు. నియమాలను పాటిస్తారు. వీరు ఏకాంతాన్ని కోరుకుంటారు. మానవ కళ్యాణం కోసం వినూత్న పథకాలు చేసి విమర్శలను ఎదుర్కొంటారు. వీరి మాటలు మంత్రంలా పనిచేస్తాయి. వీరి ఆధ్యాత్మిక దివ్య శక్తులు రాత్రి వేళలో జాగృతమవుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఓ మొదటి అక్షరంగా ఉన్న పేరులో గల వ్యక్తుల యొక్క జీవితం గుణగణాలు ఎలా ఉన్నాయో. నెక్స్ట్ వీడియోలో మనం పి గురించి తెలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.
Hi friends, welcome back. ఈ వీడియోలో మనం ఓ లెటర్తో స్టార్ట్ అయ్యే పేరు గల వ్యక్తి యొక్క జీవితం గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. ఓ అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 15వ అక్షరం. ఇది జ్ఞాననేత్రానికి సంకేతం. ఈ అక్షరం సమస్తాన్ని తనలో ఇముడ్చుకున్న విశ్వాంతరాళానికి గుర్తు. ప్రణవనాదమైన ఓంలో ఇది మొదటి అక్షరం. పేరు ముందు కానీ చివర్లో కానీ ఈ అక్షరం ఉన్న వ్యక్తులకు దివ్య దృష్టి, దూరశ్రవణం, భవిష్యత్ దర్శనం లాంటి దివ్యశక్తులు లభించే అవకాశం ఉంది. ఆ వ్యక్తులు దివ్యశక్తులు కలిగి జీవితాంతం దివ్యానుభూతులు పొందుతారు. ఈ అక్షరం పేరులో ఉన్నవారు దృఢ సంకల్పం, మత విశ్వాసాలు, నైతిక విలువలు కలిగి ఉంటారు. సహనం, ఓర్పు కలిగి ఉంటారు. నియమాలను పాటిస్తారు. వీరు ఏకాంతాన్ని కోరుకుంటారు. మానవ కళ్యాణం కోసం వినూత్న పథకాలు చేసి విమర్శలను ఎదుర్కొంటారు. వీరి మాటలు మంత్రంలా పనిచేస్తాయి. వీరి ఆధ్యాత్మిక దివ్య శక్తులు రాత్రి వేళలో జాగృతమవుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఓ మొదటి అక్షరంగా ఉన్న పేరులో గల వ్యక్తుల యొక్క జీవితం గుణగణాలు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో మనం పి గురించి తెలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.